హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి జీకేలో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ భారతదేశంలో గిరిజన తెగలు. ఫ్రెండ్స్, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. నేను మెయిన్ పాయింట్స్ అని చెప్పినప్పుడు మాత్రం హైలైట్ చేసుకోండి. అదేవిధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారో క్లియర్గా చెప్తా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు మిగతావి కూడా మార్చుకొని ఆ ప్రిపరేషన్లో అయితే మీరు వెళ్ళాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని 15 రివిజన్ టెస్టులు, అదేవిధంగా 5 గ్రాండ్ టెస్ట్ను బేస్ చేసుకొని 2 డేస్ క్రితం కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. వాటి యొక్క అడ్మిషన్స్ ఈ రోజు కూడా తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949272. మరి షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది అంటే మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయవచ్చు. కేవలం 300 రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం డైలీ ప్రతి సిలబస్ కవర్ అయ్యేటట్టుగా ఒక షెడ్యూల్ ఇస్తాం. దాన్ని బేస్ చేసుకొని మీకు ఒకరోజు షెడ్యూల్ ఉంటుంది, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. మరి ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ కానివ్వండి, షెడ్యూల్ ఉన్నప్పుడే మీకు ఆ రోజు ఆ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో ప్రిపరేషన్కి వెళ్ళిపోతారు. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నా, గిరిజన తెగలను బేస్ చేసుకొని బిట్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారో ఒక్కసారి చెప్తా, తర్వాత వన్ బై వన్ కంటెంట్ అయితే చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నాయికాడ, చూడండి ఇక్కడ నాయికాడ అని పిలువబడే గిరిజన తెగ ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందినది అంటాడు. నాయికాడ అను పిలువబడే గిరిజన తెగ ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందినది అంటాడు. Option A Tamil Nadu, option B Kerala, option C Andhra Pradesh, option D Karnataka అంటాడు. సో ఆన్సర్ ఏమవుతుంది? కర్ణాటక. ఫర్ ఎగ్జాంపుల్ కోండ్స్, ఇక్కడ చూడండి కోండులు అంటాం కదా, కోండులు అని పిలువబడు గిరిజనులు ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందుతారు అంటాడు. కోండులు అని పిలువబడు గిరిజనులు ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందుతారు అని ఇస్తాడు. Option A Meghalaya, option B Telangana, option C Andhra Pradesh, option D Tamil Nadu అంటాడు. సో ఆన్సర్ ఏమవుతుంది? ఆంధ్రప్రదేశ్ అవుతుంది. Some times exam point of ఎలా ఇస్తాడంటే ఈ క్రింది వానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన గిరిజన తెగను గుర్తించండి అంటాడు. ఈ క్రింది వానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన గిరిజన తెగను గుర్తించండి అని చేసి ఆప్షన్ ఏ కోండులు, ఆప్షన్ బి నాయినాడ్స్, ఆప్షన్ సి అలా కర్చి, ఆప్షన్ డి తారు, ఇలా మీకు ఆప్షన్స్ని బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి గిరిజన తెగను మీరు ఐడెంటిఫై చేయాలి. అంటే ఇక్కడ రాష్ట్రం ఇచ్చేసి గిరిజన తెగను అడగచ్చు, ఏదైనా గిరిజన తెగ ఇచ్చేసి అది ఏ రాష్ట్రానికి చెందినదని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు. సో మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారో మీకు చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు కంటెంట్లోకి వెళ్తే కోండులు, కోయ, కొండదొర, సవర, కొండారెడ్డి, కొండరెడ్లు అంటాం. ఓకేనా? కొండరెడ్లు, చెంచు, కోలామి, లంబాడి ఈ గిరిజన తెగలందరూ ఏ రాష్ట్రానికి చెందినవారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. ఇక్కడ మనము ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చెంచులు ఇక్కడ చూడాలి. ఓకేనా? చెంచులు, చెంచు. నెక్స్ట్ లంబాడీలు, లంబాడీలు. ఓకేనా? మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ రెండు మనకు అంటే లంబాడీలు అదేవిధంగా చెంచులు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రెండు రాష్ట్రాలకు చెందినటువంటి గిరిజన తెగలుగా మనం ఇక్కడ చెప్తున్నాం. అందుకే మీకు మెయిన్ పాయింట్స్ మీరు హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రాజ్ గోండులు, ఇక్కడేమో కోండులు అన్నాం. ఓకేనా? కోండులు అన్నాం, ఇక్కడైతేనేమో రాజ్ గోండులు అంటున్నాం. సో మీరు రెండింటికి హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మీరు కోండులు, కోయ, కొండదొర, కొండదొరలు అంటాం కదా, కొండదొర, అదేవిధంగా సవర, కొండరెడ్లు, చెంచులు, కోలామి, లంబాడి. ఇక్కడ మీకు డిఫరెంట్గా ఉండేటివి మీరు ఐడెంటిఫై చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఫర్ ఎగ్జాంపుల్ మీరు లంబాడీలు కానివ్వండి, చెంచులు కానివ్వండి, ఇవన్నీ మనము రోజు డైలీ వింటున్న పదాలే కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉన్నటువంటి పదాలు మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కోలామి అంటున్నాం, అంటే కోలామి అనే గిరిజన తెగ ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందుతుంది, లేదా కోలామి అని పిలువబడు గిరిజనులు ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందుతారు, ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు. సో మీరు హైలైట్ చేసుకోవాలి. కోలామి అంటేనే మనకు ఆంధ్రప్రదేశ్, కోలామి అంటే ఆంధ్రప్రదేశ్, కోండులు అంటే ఆంధ్రప్రదేశ్, కోండులు అంటే ఆంధ్రప్రదేశ్, సవర అంటే ఆంధ్రప్రదేశ్, సవర ఆంధ్రప్రదేశ్, కొండరెడ్లు సో అందరికీ తెలిసిందే. సో కోయదొరలు అంటాం కదా, సో కోయదొరలు కానివ్వండి, చెంచులు కానివ్వండి, లంబాడీలు కానివ్వండి, కొండరెడ్లు కానివ్వండి, కొండదొరలు కానివ్వండి, ఇవన్నీ మనకు తెలిసినవే కాబట్టి నో ప్రాబ్లం. మీకు కొత్తగా ఉండేటువంటి పదాలు ఏంటి? కోండులు, కోలామి, కోండులు, కోలామి, కోయ, సవర. కోండులు, కోలామి, కోయ, కోండులు, కోలామి, కోయ అంటే మనకు ఆంధ్రప్రదేశ్. 2-3 సార్లు ప్రొనౌన్స్ చేస్తే మీరు ఈజీగా ఆన్సర్స్ ఐడెంటిఫై చేయొచ్చు. ఇలాంటి బిట్స్ని మనము ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే సమ్ టైమ్స్ మనకి ఎగ్జాక్ట్గా ఆన్సర్ తెలియదు అనుకోండి, అప్పుడు మనం ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా ఆన్సర్స్లోకి వెతుక్కోవాలన్నమాట. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వారు అబ్జర్వ్ చేస్తే రాజ్ గోండులు, లంబాడీలు, చెంచులు, ఎరుకలు, నాయక్ పోల్ వీరందరూ ఏ రాష్ట్రానికి చెందినటువంటి గిరిజన తెగలుగా మనం చెప్తున్నాము అంటే తెలంగాణ. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగచ్చు, ఈ క్రింది వానిలో నాయక్ పోడ్ అని పిలువబడే గిరిజనులు ఏ రాష్ట్రానికి చెందినవారు అంటాడు. సో ఏ రాష్ట్రానికి చెందినవారుగా చెప్పుకుంటాము అంటే తెలంగాణ. అంటే యూనిక్గా ఉండేటివి అడగడు, చాలా వరకు డిఫరెంట్గా ఉండే వాటిని మాత్రమే అడగడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ మాత్రం బాగా హైలైట్ చేసుకోండి. కోండులు, కోయ, కోలామి, సవర, ఇంకా మిగతావన్నీ కామను. నెక్స్ట్ నాయికాడ.
ఆంధ్రప్రదేశ్ ఒక్కటే కానీ కాదు, మిగతా రాష్ట్రాలు కూడా మీరు హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో నాయికాడ, నాయికాడ, కాడా అంటే కర్ణాటక హైలైట్ చేసుకోవాలి. కాడా అంటే కర్ణాటక ఈజీగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మీరు ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా మీకు చెప్పడానికి ఒక ఈజీగా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను అనమాట. నాయికాడ, కాడా అంటే కర్ణాటక, అంటే నాయికాడ అనే గిరిజన తెగ, నాయికాడ అని పిలువబడే గిరిజనులు ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందుతారు అంటే కాడా అంటే కర్ణాటక, కర్ణాటక రాష్ట్రానికి చెందిన వారుగా మీరు ఈజీగా హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ కులయన్, పనియన్, అదేవిధంగా మెప్లాలులు ఎన్ చూడండి ఇక్కడ కులయన్, కులయన్, పలియన్, ఎన్ అంటే మనకు కేరళ వాళ్ళు మాట్లాడేటివి అలాగే ఉంటాయి కదా. కులయన్, పలియన్, మెప్లాలు ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందినటువంటి గిరిజన తెగలుగా మనం చెప్తాము అంటే కేరళ. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి కేరళ. నెక్స్ట్ కురుంబ, కడార్, తోడాలు, కోట, బడగ ఏ రాష్ట్రానికి చెందినటువంటి గిరిజన తెగలుగా చెప్తున్నాము అంటే తమిళనాడు. ఏ రాష్ట్రానికి చెందినటువంటివి? తమిళనాడు. కురుంబ హైలైట్ చేసుకోవాలి. అంటే కురుంబ అని పిలువబడే గిరిజనులు ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందినవారు అంటే తమిళనాడు. చాలా ఇంపార్టెంట్. బడగ, బడగ తమిళనాడు, కడార్ తమిళనాడు, తోడాలు తమిళనాడు. ఓకేనా. నెక్స్ట్ అపటాని అబోర్, అపటాని అబోర్, అపటాని అబోర్ అంటే మనకు అరుణాచల్ ప్రదేశ్. 2-3 సార్లు ప్రొనౌన్స్ చేస్తే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా. ఎందుకంటే ఎక్కువ ఉంటాయి, మనం హైలైట్ చేసుకోలేం కాబట్టి కొన్ని లాజిక్ ద్వారా కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అది సెంటెన్స్ ఫార్మేషన్లో, I mean pronunciation పరంగా కూడా కొన్ని ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా మీరు ఆన్సర్స్ అయితే చెప్పొచ్చు. అపటాని అబోర్ అనేటువంటి గిరిజన తెగలు అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందినవిగా మనం ఇక్కడ చెప్పుకుంటున్నాము. నెక్స్ట్ లెప్సాలు, లెప్సాలు అంటే మనకు సిక్కిం గుర్తు రావాలి. లెప్సాలు అని పిలువబడేటువంటి గిరిజనులు ఏ రాష్ట్రానికి చెందుతారు అంటే సిక్కిం రాష్ట్రానికి చెందుతారు. నెక్స్ట్ కర్చి మిక్రీ, కర్చి మిక్రీ అంటేనే అస్సాం. ఓకేనా. కర్చి మిక్రీ అంటే మనకు అస్సాం హైలైట్ కావాలి. నెక్స్ట్ భైగా బిల్స్, భైగా బిల్స్ హైలైట్ చేసుకోవాలి. భైగా అని పిలువబడే గిరిజనులు ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందుతారు అంటే మధ్యప్రదేశ్. భైగా బిల్స్ అనేటువంటి గిరిజనులు, గిరిజన తెగలు ఏ రాష్ట్రానికి చెందిన వారుగా చెప్పుకోవచ్చు అంటే మధ్యప్రదేశ్. రివర్స్లో కూడా అడగచ్చు. ఓకేనా. ఈ క్రింది వానిలో మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన గిరిజన తెగను గుర్తించండి లేదా గిరిజనులను గుర్తించండి అని చేసి option A Kutchi Mikri, option B Baiga Bhils, option D something ఏ కోక్రాలు, ఖాసీలు, సంథింగ్ ఏవైనా అడగచ్చు అనమాట. సో మధ్యప్రదేశ్ అంటేనే మనకు బైగా బిల్స్ అనేది మనకి ఇక్కడ హైలైట్ కావాలి. నెక్స్ట్ భోట్ గుజ్జర్ గద్ది అంటేనే మనకు జమ్మూ కాశ్మీర్ అండ్ హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ అండ్ హిమాచల్ ప్రదేశ్. బోట్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఓకేనా? బోట్ గిరిజనులు అంటేనే మనకు జమ్మూ కాశ్మీర్ మరియు హిమాచల్ ప్రదేశ్, అది ఆప్షన్ బేస్ చేసుకొని చెప్పడమే అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. బోట్ అని పిలువబడు గిరిజనులు ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందుతారు లేదా ఈ క్రింది ఏ రాష్ట్రాలకు చెందుతారని చేసి రెండు రాష్ట్రాల కాంబినేషన్తో కూడా అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ తారు అని గిరిజన తెగ ఉత్తరప్రదేశ్ హైలైట్ చేసుకోవాలి. తారు అంటేనే ఉత్తరప్రదేశ్. ఇందాక భైగా అని చెప్పాను, భైగా అయితే మధ్యప్రదేశ్, భైగా అయితే మధ్యప్రదేశ్, తారు అయితే ఉత్తరప్రదేశ్ హైలైట్ చేసుకోవాలి. భైగా అంటే మధ్యప్రదేశ్, తారు అయితే ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ త్రిపురి లుషాయ్ అయితేనేమో త్రిపుర, త్రిపురి లుషాయ్ అయితేనేమో త్రిపుర. నెక్స్ట్ నాగాబిల్లులు కోలీలు. సో ఇక్కడ త్రిపురి అంటే త్రిపుర ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు, నాగాబిల్లులు అంటే నాగాల్యాండ్ గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా మిగతావి కోలీలు అంటేనే నాగాల్యాండ్. సో కోలీలు అని పిలువబడే గిరిజనులు ఏ రాష్ట్రానికి చెందిన వారుగా చెప్పుకుంటాము అంటే నాగాల్యాండ్. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ కాసా కాశీలు, కాసా కాశీలు అంటే మేఘాలయ, ఓకేనా? మేఘాలయ. కాసా కాశీలు, కాశీలుగా పిలువబడే గిరిజనులు ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందిన వారిగా మనం చెప్పుకుంటాము అంటే మేఘాలయ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ సంతాల్, ముండా, ఒరావట్, హో అనేటువంటి గిరిజనులు ఏ రాష్ట్రానికంటే వెస్ట్ బెంగాల్, బీహార్, జార్ఖండ్ హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సంతాల్, ముండా, ఒరావన్, హో అనేటువంటి గిరిజనులు ఈ క్రింది ఏ ఏ రాష్ట్రాలకు చెందిన వారిగా చెప్పుకుంటాము అంటే వెస్ట్ బెంగాల్, బీహార్, జార్ఖండ్. నెక్స్ట్ కోర్నాలు, కోర్కాలు చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా, ఓకేనా? కోర్నాలు సారీ కోర్క్నాలు ఏ రాష్ట్రము? మహారాష్ట్ర అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే కోక్నా, కోక్నా హైలైట్ చేసుకోవాలి. కోక్నా అని పిలువబడే గిరిజన తెగ ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందుతుంది అంటే మహారాష్ట్ర. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, కోక్నా చాలా ఇంపార్టెంట్, భోట్ చాలా ఇంపార్టెంట్, కోన్స్ చాలా ఇంపార్టెంట్. ఇలా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం మీరు బైగా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి మీరు బాగా హైలైట్ చేసుకోవాలి. కోక్నా అని పిలువబడేటువంటి గిరిజన తెగ ఈ క్రింది ఏ రాష్ట్రానికి చెందుతుంది అంటే మహారాష్ట్ర. కోక్నా మహారాష్ట్ర, ఓకేనా? కోక్ మహా, కోక్ అంటేనే మనకు మహారాష్ట్ర హైలైట్ చేసుకోండి, ఓకేనా? కోకా కోలా అంటాం కదా, కోక్ అంటేనే మహారాష్ట్ర, ఏదో గుడ్డి గుర్తు అనమాట. కోక్ అంటేనే మహా, మహా అనేది మీరు హైలైట్ చేసుకుంటే కోక్నా అంటేనే మనకు మహారాష్ట్ర అనేటువంటి రాష్ట్రం మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, మీరు ఓన్గా అయినా ఏదో ఒక చిన్న లాజిక్ ద్వారా హైలైట్ చేసుకోండి. ఇవి భారతదేశంలో ఉన్నటువంటి గిరిజన తెగలు. మరి ప్రపంచాన్ని బేస్ చేసుకొని మనము కొన్ని ముఖ్యమైనటువంటి మనం హైలైట్ చేసుకుంటే ఇక్కడ చూడండి, బోర్నియా అంటే మనకు హెడ్ హంటర్లు. ఇక్కడ జస్ట్ మీరు ఒక్కసారి హైలైట్ చేసుకోండి. ఇండోనేషియాలో ఉండేటువంటి గిరిజన తెగలు కాబూలు, మలేషియా అయితేనేమో సమాంగ్ సకామీలు, అరేబియా ఎడారి అయితేనేమో బిడౌనియన్లు, శ్రీలంక అయితేనేమో హెడ్దార్లు. భారతదేశం మెయిన్గా హైలైట్ చేసుకోండి. ప్రపంచం బేస్ చేసుకొని జస్ట్ రికలెక్ట్ చేస్తున్నా. సైబీరియా అంటేనేమో టార్టర్లు, సైబీరియా టండ్రా ప్రాంతాల్లో అయితేనేమో సామోయోడ్స్, వాయువ్య పాకిస్తాన్లో అయితేనేమో మహసూద్, సైబీరియా అయితేనేమో యూకుట్స్, మధ్య ఆసియా అయితేనేమో టౌరేగులు, కర్గిజ్లు, వాయువ్య పాకిస్తాన్ అయితేనేమో ఆఫ్రీదులు, ఇరాక్ అయితేనేమో కుర్దులు, తూర్పు ఆఫ్రికా అయితేనేమో మసాయి, కెన్యా అయితేనేమో కికియు, దక్షిణాఫ్రికాలోని డచ్ వారు బోయర్లు, దక్షిణాఫ్రికాలోని నీగ్రోలు మధ్య ఆఫ్రికాను బేస్ చేసుకొని బంటూలు, నాటల్ ప్రాంతాన్ని బేస్ చేసుకొని జూలు, కలహారి ఎడారి బేస్ చేసుకొని బుష్మెన్లు, కాంగో నది పరివాహక ప్రాంతాన్ని బేస్ చేసుకొని పిగ్మీలు, వాయువ్య ఆఫ్రికాను బేస్ చేసుకొని హమైట్లు, సహారా ఎడారికి ఉత్తరాన ఉన్నటువంటి శ్వేత జాతీయుల పరంగా సెమైట్లు, కలహారి ఎడారి పరంగా హట్లెంటాట్స్, నైజీరియా ఈజిప్ట్ల పరంగా ఫెలైన్స్. అంటే ఇవి ప్రపంచాన్ని బేస్ చేసుకుని భారతదేశాలు మాత్రము చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ నార్వే, స్వీడన్, ఫిన్లాండ్, రష్యాలోని టండ్రాలు అయితేనేమో లాపులు, బెల్జియం ఫ్లెమింగ్లు, యూరప్ మంచు ప్రాంతాల్లో అయితే ఫిన్లు, పోలాండ్, ఉక్రెయిన్లో అయితేనేమో కోసక్కులు, అల్జీరియా, మొరాకో, ట్యూనీషియా అయితేనేమో బెర్బెర్లు, గ్రీన్లాండ్, సైబీరియా, అలస్కా అయితేనేమో ఎస్కిమోలు. అమెజాన్ పరివాహక ప్రాంతాన్ని బేస్ చేసుకొని రెడ్ ఇండియన్లు, ఉరుగ్వే, అర్జెంటీనా గౌచో, ఆస్ట్రేలియా బిండిబాలు, న్యూజిలాండ్ మావోరీలు. ఇవి మీరు కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్గా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. సో ఓవరాల్గా భారతదేశాన్ని బేస్ చేసుకొని చాలా ఇంపార్టెంట్, వాటిని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్స్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట.